పూట పూట పస్తు రెండుకుంటా చూస్తున్నా ఆ రోజుకి, దగ్గరున్నా నీకు దూరమున్నా ఏడున్నా.
జిల్లా. ఈ పాట.
ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాను పుట్టలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి పుట్టవు నీవమ్మ, జన్మ జన్మాల బంధానివి నీవై. ఆ పాటలింటూ నీవు ఊరేగరావే పల్లెటూరులో. పురుగుల్లో ఆడబిడ్డలు అడవి తల మీద తిప్పులో ఆభరణము.
పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిన్ను కోరుకుంటే జన్మకే వేడుకలే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రము పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకం.
ఈరోజు మేము బతుకమ్మ సంబరాలు మా పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఈ బతుకమ్మ పండుగను చాలా ఆనందంగా జరుపుకుంటాము. ఈ బతుకమ్మ పండుగ ప్రతి సంవత్సరము సెప్టెంబర్ మంత్లో. మరి బతుకమ్మ పండుగ అనగానే మనకి గుర్తుకొచ్చేది తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ. మరి ఈ బతుకమ్మ పండుగను పూల జాతర అని కూడా అంటాము. మరి ఈ బతుకమ్మ పండుగ అనగానే పిల్లలందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. మరి ప్రొద్దున లేవగానే రకరకాల పూలను సేకరించి చక్కగా ఆ సాంప్రదాయ దుస్తులతోటి పిల్లలందరూ చక్కగా బతుకమ్మను పేర్చుకొని రావడం జరిగింది. మరి దీనికి ఒక చరిత్ర ఉందండి. మరి పూర్వకాలము చోళరాజు అనే రాజుకి వంద మంది కుమారులు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ యుద్ధంలో మరణించడం జరిగింది. మరి సత్యవతి తన ధర్మపత్ని అయిన సత్యవతి చోళరాజు గారిద్దరు మరి తపస్సు చేయగా లక్ష్మీదేవి కటాక్షంతో వారికి ఒక కూతురు జన్మిస్తుంది. తన పేరే బతుకమ్మ అని పేరు పెట్టుకోవడం జరుగుతుంది. ఋషులు మునులందరూ నువ్వు నూరు సంవత్సరాలు బతుకమ్మ అని దీవించి ఆమెని బతుకమ్మగా పిలవడం జరిగింది. మరి తనే బతుకమ్మ తర్వాత గౌరమ్మగా పూజలు అందుకోవడం జరుగుతుంది. ఈ బతుకమ్మని రకరకాల పూలతోటి చక్కగా మునుగు, తంగేడు, బంతి, చామంతి, గుమ్మడి రకరకాల పూలతోటి చక్కగా అలంకరించడం జరుగుతుంది. మరి దీన్ని పూల జాతర అని కూడా అంటారండి. మరి ఇది తొమ్మిది రోజులు జరుపుకునే పండుగ. మరి పెద్ద అమాస రోజు ఈ బతుకమ్మని జరుపుకుంటాము. దీన్ని ఎంగిలి పూల బతుకమ్మ అంటామండి. మరి దీనికి తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క పేరుతో బతుకమ్మని పిలుచుకుంటాము. మరి లాస్ట్కి సద్దుల బతుకమ్మ అంటామండి. ఈ రోజు మనము సద్దుల బతుకమ్మని జరుపుకుంటున్నాము. మరి మా పిల్లలందరికీ చాలా సంతోషంగా ఉంది. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
ఇదే పాఠశాలలో మళ్ళీ ఆ చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థి, ఇదే పాటలో యాక్టింగ్ చేసినటువంటి విద్యార్థి మా రాజేష్ బాబు. మరి ఎంతో ఎన్నో పాటలు వారిని కూడా స్వాగతం పలుకుతున్నాం. గారు కూడా దీంట్లో యాక్టింగ్ చేయడం జరిగింది. వినోద్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా మా జై క్లాస్ వారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా సభా వేదికపైకి ఆహ్వానించడం జరుగుతుంది.
ఈ దూరాన్ని చెరుపుతూ తీరాల తెగుతుంది అందాల ఈ మానవ.
నేటికి వచ్చినాయి, చాలా లైక్స్ కూడా వచ్చినాయి, అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఎన్నో టీవీలకు కూడా నిన్న ఇంటర్వ్యూస్ ఇచ్చేసి ఇప్పుడు నేరుగా మన దగ్గరికి రావడం. ఈ పొద్దునని చాలా బిజీ షెడ్యూల్ ఉంది మా సీనికి అన్న, అయినా మన పాఠశాల కోసం టైం వెచ్చించి వచ్చిండు. నిజంగా అద్భుతమైనటువంటి పాట.
చేతు ఏమి చేతురా ఓ రైతన్నా, ఎంత చేసిన బాధ తీరదురా. అప్పు చేసి నాగలు బట్టి కర్ర నాటి కలుపు తీసి పంట ఈనక ముందే ఎన్నో రోగాలచ్చి చచ్చిపాయే. పంట ఈనక ముందే ఎన్నో రోగాలచ్చి చచ్చిపాయే. ఎన్నెన్నో ఎరువులు చల్లి వరిని మనము ఎప్పుడెప్పుడు నువ్వు వస్తావని కొట్టుకుంటుంది నా పానము. ఖర్జూరాల కన్నా తీయగుంటదట, ఎరగక నువ్వు ఫోను చేస్తే నువ్వు హల్లో అన్నావంటే బెల్లం పువ్వ కన్నా తీయగుంటదట. ఎన్నడో నువ్వు ఫోను చేసి మాట్లాడుతున్నావంటే, ఏడారి ఎండల్లో ఒంటరినై మోస్తున్న నా బతుకు కష్టాలని, పిల్లని సెయ్యి పట్టాలని, నల్లని చీకట్లో ఒకదాన్ని కూర్చున్న దిక్కులేని పక్షినయి బాబా నువ్వెప్పుడొస్తావని. ఏలైపోయిందే పిల్ల ఎన్నెలొచ్చిందే మన బతుకులా, ఏలైపోయిందే పిల్ల ఏలు వట్టంగా వస్తున్నగా, ఈ నాల మన బతుకు ఎడబడిపోతుందిలే. ఈ సీనయ్య గుండున్నదే సినదాన నీ కోసము, ఈ దూరాన్ని చెరుపుతూ తీరాలకెగిరిందే అందాల ఈ మానము. ఓ బావ చూస్తున్ననే ఇంటి మీనంగా ఈ మానము, ఎప్పుడెప్పుడు నువ్వు వస్తావని కొట్టుకుంటుంది నా పానము.
సొంతంగా సీనయ్య అఫీషియల్ దీన్ని తీసుకురావడం జరిగింది ఛానల్ ని.
ఖర్జూరాల కన్నమ్మ కమ్మగుంటదంటమ్మా, లేక
అదేవిధంగా చూడు, అద్భుత అద్భుతమైన లిరికల్ దుబాయ్ ప్రేమని, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి అంటే దుబాయ్లో ఉన్న ఎడబాటుతనాన్ని, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ మట్టి వాసన ప్రేమను ఈ పాటలో చాలా చక్కగా అద్భుతంగా చూపెట్టడం జరిగింది.
హల్లో.
మరి అలాంటి సీనయ్యని గురించి మన సార్ గారు రెండు మాటలు మాట్లాడతారు.
సీనయ్య సీనయ్య సాంగ్ చూసారు అందరూ? Thank you, thank you so so much. ఇక్కడికి పిలిచిన మన సురేష్ సార్ గారికి, అలాగే మాధవ్ మేడం గారికి, లింగం సార్ గారికి, అలాగే ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా శతకోటి వందనాలు. ఆ, మీ అందరి ఆ, అభిమానమే, మీ అందరి ప్రేమనే నన్ను ఈరోజు ఈ స్టేజ్లో నిలబెట్టాయి. ప్రతి ఒక్కరికి ఒక విషయం చెప్పాలి ఏంటి అంటే, మన సురేష్ సార్ గారు కానీ, మన లింగం సార్ గారు కానీ, మన మాధవ్ మేడం గారు కానీ, ప్రతి ఒక్క స్టూడెంట్ని మేము ఆ, దాదాపు నేను నా బాల్యం మొత్తం ఇక్కడనే ఎడ్యుకేషన్ చేశాను. చాలా స్పోర్టివ్గా కానీ, చాలా ఎక్స్పీరియన్స్తోని, ఎంతోమంది టీచర్లతోని చాలా మంచిగా చెప్పేవాళ్ళు. మాకు ఒక పాజిటివ్ రెస్పాన్స్. వీళ్ళని చూస్తూ ఉంటే మాకు ఏ- ఇంకెక్కడికో వెళ్ళాలి, ఇంకె ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి అనే ఉద్దేశంతో ఉద్దేశం ఉండేది. చా ఒక ధైర్యాన్ని నింపేవాళ్ళు. ఆ ఆ ధైర్యమే ఈరోజు మీ ముంగట సీనయ్యగా నిల్చున్నది. Thank you everyone.
అయితే జ- మేము నిజామాబాద్ జాయ్ నుంచి వచ్చాము. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉండడం వల్ల మన సెలబ్రిటీ అయిన సీనయ్య అన్నయ్య గారు ఆయన చేతుల మీదుగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లాంచింగ్ చేయడం జరుగుతుంది.
మొత్తం కట్ చేయనా? చూడు.
పెట్టుకొని నన్ను ఇంత దూరం వరకు పిలిపించి నాకు ఈ సన్మానం చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. And Lachanna, love you so much. నీ వల్లనే నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నా. Thank you. ఈ ఈ స్టేజ్ వరకు రావడం రావడానికి నువ్వు చాలా సపోర్ట్ చేశావు లచ్చన్న. ఆ, నీ రుణం ఏ ఏం పెట్టి తీర్చుకున్నా సరిపోదు. నీకోసం అయితే నేను ఎప్పుడు ఉంటా అన్న.
జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఈ బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నాం. మరి ఇట్టి కార్యక్రమంలో భాగంగా మరి పొద్దు నుండి విద్యార్థులందరూ ఎంతో ఉత్సాహంతో ముందుకొచ్చి మరి బతుకమ్మ సంబరాల్ని మన తెలంగాణలో ఉన్నటువంటి పండగ యొక్క ఘనతను చాటినటువంటి మన విద్యార్థులు మరి ఈరోజు అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో కూడా ఈరోజు అన్ని పాఠశాలలో ఈ కార్యక్రమాలు మార్నింగ్ నుంచి నిర్వహించడం చాలా ఆనందదాయక విషయం. కాబట్టి మరి అదేవిధంగా మరి ఎప్పుడైతే మన సంఘం Srinivas Edapalli two thousand ten eleven batch మన స్కూల్లోనే ఇక్కడనే ఇదే స్కూల్లో వన్ టు టెన్ చదివి నేను ఎయిట్ నైన్ బ్యాచ్లో టెన్త్ క్లాస్ చదివి నేను సీన్కి ఒక అవార్డు ఇచ్చాను. ఎప్పుడైతే సీన్ ప్రతి సంవత్సరం చిల్డ్రన్ డే సందర్భంగా మనం బాలలందరినీ అభినందిస్తుంటిమి, మరి సీన్కి ఎప్పుడైతే నేను బాలల్లో అభిన చిల్డ్రన్ డే సందర్భంగా అభినందించినో సీన్కి ఏమి అవార్డు ఇచ్చినంటే సిన్సియర్, సీనియర్ అండ్ సిస్టమేటిక్ అని అవార్డు ఇస్తే వాళ్ళ టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు బాగా అప్రిషియేట్ బాగా అయిపోయి అందరూ కదా సరే సార్ శ్రీనివాస్కి, ఎందుకంటే సీన్ ఎట్లుంటుందంటే సార్ ఏం చెప్తాడో ఆ పని చేసేవాడు. సార్ ఉన్నటువంటి నా ఫేస్ రీడింగ్ చూసి సీన్ క్లాస్లో మెచ్చుకునేటువంటి అలవాటు సీన్లో కనబడ్డది అన్నట్టు. అందుకోసమే సీన్కు senior, sincere and systematic award అప్పుడు ఇచ్చినాం. మరి ఆ పేరుని ఇప్పటి వరకు కూడా కాపాడిండు. మరి నిజంగా ఆ పేరుకు సార్థకాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత మన శ్రీనివాస్కు ఉంది. మరి ఒకరే కాదు, వాళ్ళ ఇంట్లో ఈ ముగ్గురు, వాళ్ళ అక్క కానీ వాళ్ళ తమ్ముడు కానీ సీన్ కానీ మన దగ్గరనే స్కూల్లో విద్యను అభ్యసించి మంచి క్రమశిక్షణలో ఉన్నటువంటి విద్యార్థులు. మరి అలాంటి సీనుకు సీనయ్య అనేటువంటి అయితే మొన్న సాంగ్ రిలీజ్ చేయడం జరిగిందో, నిజంగా మొన్న ఆ యొక్క సాంగ్కు ఇవాళ చూస్తుంటే ఎంతో విశేషణ అనేటువంటి మన్ననలు పొందినటువంటి ఘనత ఆ యొక్క కార్యక్రమానికి లభించింది. మరి నేను కూడా అదే అనుకున్నా, మరి ఎప్పుడు చేద్దామనే విషయంకి వస్తే మరి ఏదైనా ఒక కార్యక్రమాన్ని పురస్కరించుకుని చేద్దామని ఈరోజు నేను సీన్ గారికి మన యొక్క మన పాఠశాల తరపు నుంచి సన్మానానికి వెళ్ళడం జరిగింది. కాబట్టి అదేవిధంగా సేమ్ అదే బ్యాచ్ రాజేష్ బాబు రాజేష్ బాబు మన స్కూల్లో చదివినప్పుడు ఎంత పర్ఫెక్ట్ అంటే జిల్లా స్థాయిలో ఏదైనా కాంపిటీషన్ ఉందంటే సాంగ్స్ కాంపిటీషన్లో సీన్ తీసుకు మన రాజేష్ బాబు వెళ్ళేవాడు అన్నట్టు. ఎక్కడ మండల స్థాయిలో కానీ డిస్టిక్ లెవెల్ కానీ అప్పుడు మన INDOOR ఉత్సవాల లోపల కూడా మన స్కూల్ యొక్క ఘనతని చాటి చెప్పినటువంటి ఘనత మన రాజేష్ బాబుకు దక్కింది అన్నట్టు. ఎందుకంటే అలాంటి స్టూడెంట్స్ మన స్కూల్లో చదవడం నిజంగా నాకు ఎంతో వాళ్ళని చూసిన తర్వాత కూడా ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి విద్యార్థులు కనుక ఇట్లనే ముందుకెళ్ళినట్టయితే నిజంగా మనం దేశానికి ఒక మంచి ఒక విద్యార్థులు ఇచ్చినటువంటి వాళ్ళ అవుతామని తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో యాక్టింగ్ చేసినటువంటి వినోద్ మన ఎడపల్లి విద్యార్థిని మరి వీళ్ళందరూ కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని రూపు చేసి మరి ఇంతటి యొక్క మన్ననలు పొందినటువంటి ఘనత వీళ్ళందరికీ దక్కింది. కాబట్టి వీళ్ళందరికీ ప్రత్యేకంగా మన మాధవ పాఠశాల విద్యార్థులు మరియు అధ్యాపక బృందంతో వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన నిజామాబాద్ జోలుకాస్ ఏదైతే ఉన్నదో వాళ్ళు కూడా ఈరోజు పొద్దున్న బోధన పాఠశాలలు ఇచ్చేసి కార్యక్రమం చేసుకొని సేమ్ అదేవిధంగా వాళ్ళ యొక్క కార్యక్రమాని కోసం మన యొక్క బతుకమ్మ ఉత్సవాల కార్యక్రమానికి వారు కూడా ఇక్కడికి రావడం కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.